ఇవి సిడ్నీలో దొరికే ఫ్రూట్స్. ఇవి ప్లమ్స్. ఇవి సీజన్లో ఇక్కడ బాగా తక్కువ రేటు ఉంటాయంటే, ఇప్పుడైతే సీజన్ కాదు, ఇంకా సీజన్లో అయితే $4 అలా ఉంటుందంట కేజీ. ఇప్పుడైతే కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. ఇవి పీచ్లు అంటారంట ఇవి. ఇవి కూడా ఇప్పుడు సీజన్ కాదు. ఇవి నెక్టోరీ అంట, నాకు పేరు అయితే బాగా తెలియట్లేదు. ఇవి మూడు కొంచెం దగ్గరగా ఉంటాయి, ప్లమ్స్, పీచ్లు, నెక్టోరియల్స్. మేము టేస్ట్ చూస్తామని సీజన్ కాకపోయినా ఈ మా అబ్బాయి తీసుకొచ్చాడు. ఇవి కమలాల్లో ఇది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ ఈ సైజు. ఇవి బాగుంటాయి అన్నిటికంటే చిన్న కమలాలు. ఇవి ఎక్కువ తెస్తున్నాడు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి చిన్న కమలాలు అయితే. ఇవి ఇప్పుడు వస్తున్నాయి బాగానే, అయిపో వస్తుందంట సీజన్ అయితే. ఇవి యాపిల్స్. ఇవి అవకాడో. అవకాడో ఇవి ఇలా గ్రీన్ కలర్లో ఉన్నవి కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇలా ఉన్నవి మనం రెడీ టు యూజ్. ఇవి కొంచెం 4-5 రోజులు ఆగుతాయి. ఇలా ఉన్నాయి అయితే గట్టిగా ఉన్నాయి. ఇవి అవకాడోలు అయితే ఉత్తవి కొంచెం తినటం కష్టమే, బ్రెడ్ మీద పెట్టుకుని తినటానికి బాగుంటాయి. ఇవేమో పీర్స్. పీర్స్ అయిపోయినాయి, ఇది ఒక్కటే ఉంది. మీకు ఈ వెరైటీ అంతా చూపిద్దామని చూపిస్తున్నాను. ఇవి చూసారా, ఇవి మనకి పంపర పనసకాయలు ఉంటాయి కదా, అలా ఉన్నాయి. మేము ఒకటైతే ఒలిసి తిని చూసాము టేస్ట్ ఇవేంటా అని. ఈ మూడు కాయలు కలిపి కేజీ ఉన్నాయి. ఒక కాయ అయితే ఒలిసి తిన్నాము, బాగున్నాయి టేస్ట్ అయితే బాగా రసంగా ఉన్నాయి. ఈ అరటిపళ్ళలో ఇవి ఒక రకం, ఇవి ఒక వెరైటీ, ఇవి ఒక వెరైటీ, ఇదిగో మళ్ళీ ఈ అరటిపళ్ళు ఒక వెరైటీ. మీకు కూడా ఈ ఫ్రూట్స్ చూపిద్దాంలే అని చూపిస్తున్నాను. ఇంకా చాలా రకాలు ఉంటాయి కానీ ప్రస్తుతం ఇవి మేము తింటామని మా అబ్బాయి తెచ్చిపెట్టిన ఫ్రూట్స్ ఇవి.